Hello my dear friends, ఈరోజు జామీ సుబోధలో ఓ మేధో సంబంధమైనటువంటి హాస్యాన్ని రంగరించే సాహసోపేతమైన కథలను వివరించాలనుకుంటున్నాను. మేధో సంబంధమైన చారిత్రక కథలంటే మీకు గుర్తొచ్చేది అక్బర్ బీర్బల్. అదేవిధంగా హాస్యం అనేటప్పటికీ మనకి పరమానంద శిష్యులు, ధైర్యం అనేటప్పటికీ బేతాళ కథలు. ఇలా ఈ మూడు కూడా మనకి అక్బర్ బీర్బల్ కథల్లో కూడా ఒక్కొక్కసారి చూడొచ్చు. అలాంటి ఓ మేధో సంబంధమైన హాస్యపూరితమైన ధైర్యవచనమైనటువంటి కథను మీకు వివరించాలనుకుంటున్నాను. ఒకానొక సమయంలో ఈ అక్బర్ ఆస్థానంలోకి ఒక గాడిదల వ్యాపారి రావడం జరుగుతుంది. వచ్చి, జహాపన, మా గాడిదల్లో ఒక గాడిద తీసుకోండి, చాలా తెలివైంది, మీ రాజ్యానికి చాలా ఉపయోగపడుతుంది అంటాడు. వెంటనే ఆశ్చర్యపోతాడు, గాడిదేంటి, తెలివేంటి, తెలివి తక్కువ దాంతో మొద్దు దాంతో పోలుస్తుంటాం కదా, అయినా గాడి తెలివైందేంటి అంటాడు. వెంటనే బీర్బల్, జహాపన, ఆయన చెప్పింది అక్షరాల నిజం, ఈ గాడిదని కానీ తీసుకుంటే ఖచ్చితంగా ఈ గాడిద చదవగలుగుతుంది మనం నేర్పిస్తే అంటాడు. అవునా, ఏమయ్యా బీర్బల్, నీకు కూడా పిచ్చి పట్టిందా ఆయనలాగా, గాడిదేంటి చదవడం ఏంటి, సరే నీ మాట ప్రకారం తీసుకుంటానని కొన్ని వరహాలు ఇచ్చి గాడిదని తీసుకొని వెంటనే, బీర్బల్ నీకే ఈ బాధ్యతలు అప్పచెప్తున్నాను, సమయం ఒక నెల రోజులు ఇచ్చాను నీకు, ఈ నెల రోజులు దానితో చదవడం ఖచ్చితంగా నేర్పించాలి, నేర్పించకపోతే తెలుసు కదా నీకు. వెంటనే బీర్బల్, అయ్యో నా మెడకే చుట్టుకున్నట్టుంది, అయినా సాహసం చేద్దాం అని అనుకున్నాడు. అనుకొని అలాగే జహాపన అన్నమాట. సభలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. బీర్బల్ చాలా తెలివైన వాడు, ఈసారి మాత్రం జహాపన చేతిలో చావు తప్పదు, శిక్ష తప్పదు ఖచ్చితంగా అని ఒక వర్గం అంటే, ఇంకొక వర్గం వాళ్ళు ఎలా అయినా బీర్బల్ తప్పించుకునే తెలివితేటలు ఉన్నాయి, ఈసారి కూడా తప్పించుకోగలడు, ఎలా అయినా మాయ చేస్తాడు అని ఒక వర్గం అంటారు. ఇలా అక్బర్ ఆస్థానంలో రెండు వర్గాలుగా మారిపోయారు. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ బీర్బల్ గాడిదింటికి తీసుకువెళ్ళడం, నెల నెల రోజుల తర్వాత గాడిదను ఆస్థానంలోకి ప్రవేశపెట్టారు.
బీర్బల్, ఏంటి గాడిద చదవడం ప్రారంభిస్తుందా? చక్కగా జహాపన. అవునా? సభలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యం, గాడిద చదువుతుందా? ఇది ఎక్కడ తప్ప, గాడి చదవడం ఏమిటి అంటారన్నమాట. ఏదో మాయ చేస్తాడని ఒక వర్గం, అక్బర్ చేతిలో బీర్బల్కి శిక్ష తప్పదు అని ఇంకొక వర్గం. ఇలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే గాడిదని పరీక్షించాలి, చదివించుంటారు. వెంటనే ఒక పుస్తకం తెప్పించండి అని చెప్తాడు. ఒక పుస్తకం తీసుకొస్తారు. ఆ పుస్తకాన్ని దాని దగ్గర పడేస్తాడు. వెంటనే గాడిద ఆ పుస్తకాన్ని ఇలా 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 మూతితో తిప్పి తిప్పి పేజీలు తిరిగేస్తుంటారు. ఎప్పుడైతే పేజీలు తిరిగేసి అరుస్తూ ఉంటుంది, పేజీలు తిరిగేసి అరుస్తూ ఉంటుంది. ఇవి చాలా ఆశ్చర్యంగా ఉంది, పుస్తకాన్ని తిరిగేస్తుంది, అరుస్తుంది, మొత్తం మీద చదువుతుందంట. అయ్యో, నిజంగా బీర్బల్ చాలా తెలివైన వాడు రా బాబు, గాడితో కూడా చదివిస్తున్నాడు, కానీ ఆ భాష అర్థం కావటం లేదే. బీర్బల్ శభాష్, కానీ ఆ భాష అర్థం కావట్లేదు అంటాడు. గాడిద భాష అండి అది, గాడిద భాష వస్తే కానీ మీకు అర్థం కాదు, నాకొచ్చు. ఏమంటుందో చెప్పు అనగానే అది ఇలా ఇలా అంటూ ఉంటే ఈ పేజీలో ఈ ఈ పేజీలో చాలా మంచి విషయాలు లేవు అని వేరే పేజీ తిరిగేస్తుంది. అక్కడ ఏదో భయంకరం కనబడుతుంది, అరుస్తుంది. అంటే అరవడం అంటే చదువుతుంది అనమాట అని ఇలాగా ఒక మ్యాజిక్ లాగా చెబుతూ ఉంటాడనమాట. సరే సరే, కానీ ఇందులో ఏదో తికమక ఉంది, ఏదో చమత్కారం ఉంది, అదేదో బయట పెట్టగలవా బీర్బల్ అని అంటారన్నమాట. జహాపన, మీరు క్షమిస్తే ఖచ్చితంగా ఆ రహస్యాన్ని బయట పెడతాను. ఏంటా రహస్యం? అసలు ఈ గాడిదని కొనిపించేది కేవలం ఆ వ్యాపారికి లాభం కోసమే కొనిపించాడు. ఎలాగో రాజ్యంలోకి వచ్చాడు, ఒక గాడిదని కొంటే వాడికి భృతి దొరుకుతుంది కదా అని కొనిపించాను. అలాంటి మీరు కొనరు కదా, అది చాలా తెలివైంది, చదువుతుంది, నేర్పితే చదువు నేర్పుతుందని చెప్పాను. కొని నాకే అప్పచెప్పారు. సరే, మరి దీని గాడిదని ఎలా నేర్పిస్తాం మనం? గాడిద ఎందుకు చదువుతుంది, అసలు దానికి మాటలు వచ్చా, అరవడం తప్ప అని ఆలోచించి వెంటనే నేను ప్లాన్ వేసుకున్నాను. అదేంటంటే, పుస్తకంలో మొదటి పేజీలో గడ్డి, రెండవ పేజీలో గడ్డి, మూడో పేజీలో గడ్డి, నాలుగో పేజీలో ఖాళీ, ఐదో పేజీ ఖాళీ, ఆరో పేజీలు గడ్డి, ఏడో పేజీలు గడ్డి, ఎనిమిదో పేజీలు ఖాళీ, ఇలా వేయడం జరిగింది. ఇది అక్కడ నుంచి ఏం చేసిందంటే గడ్డి తినేటప్పుడు ఇలా ఇలా తిప్పుతూ ఉంటుంది. ఇలా రెండో పేజీ గడ్డి తిన్నది, మూడో పేజీ గడ్డి తిన్నది, నాలుగో పేజీ అరిసింది గడ్డి లేదని, మరలా తిన్నది, మరలా తిన్నది, మరలా అరిసింది. అంటే గడ్డి లేనప్పుడు అరుస్తుంది, గడ్డి ఉన్నప్పుడు తింటుంది. ఇదే నేర్పాను నేను. ఈ నెల రోజుల్లో పర్ఫెక్ట్గా అది ట్రైనింగ్ అయ్యింది. అంతే జహాపన, నన్ను క్షమించండి అంటాడు. వెంటనే సభలో ఉన్న వాళ్ళందరూ కూడా చప్పట్లతో మారుమ్రోగిస్తారు. ఎంత చమత్కారి బీర్బల్, ఏ విధంగానైనా దొరకడు. అసలు ఏం మాయ చేస్తాడో ఏంటో, తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయో అని అందరూ మెచ్చుకొని, అక్బర్ కూడా వారిని కౌగిలించుకొని సగౌరవంగా ఆయనకి సత్కార సన్మాన కార్యక్రమాలన్నీ కూడా చేసి పంపిస్తారు. ఇదండి అక్బర్ బీర్బల్ కథల్లో మేధో సంబంధమైన, సాహసపూరితమైన, హాస్యపరమైన కథని ఇక్కడ వివరించడం జరిగింది. మేధో సంబంధం మరి అక్బర్ బా బీర్బల్ అనగానే అతను మేధస్సును ఉపయోగిస్తాడు. హాస్యం అనగానే గాడిదేంటి చదవడం ఏంటి, సాహసం అనగానే ప్రాణాలు కూడా లెక్క చేయకుండా, శిక్షణ లెక్క చేయకుండా బీర్బల్ దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోవడం. ఇదండి ఈనాటి అక్బర్ బీర్బల్ కథల్లో ఒక ముఖ్యమైన కథను మీకు అందించాను. మరి ఈ దసరా సెలవుల్లో అందరూ చదవండి, అదే వీడియోని చూడండి, అందరికీ షేర్ చేయండి. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.